ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి, మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ సంతానం మీ మాట విని మంచి మార్గంలో నడవాలంటే ఇలా చేసి చూడండి. సహజంగా దానం కొద్దీ బిడ్డలు, పుణ్యం కొద్దీ పురుషుడు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అట్లాగే పూర్వజన్మలో మనం చేసిన యొక్క పాపకర్మలు, రుణ ఫలితమే మన బిడ్డలుగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి బిడ్డలు పుట్టే విషయం. కాబట్టి వారి వల్ల మనం బాధపడుతున్నాము అంటే కారణం పూర్వజన్మలో మనం రుణం చేసి ఉంటే ఆ రుణగ్రస్తులే బిడ్డలుగా పుట్టి దాని యొక్క వడ్డీ రూపంలో వీరు మనల్ని బాధ పెడుతూ ఉంటారని చెప్పి మన గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి బాధపడకుండా దాని నుంచి బయటపడే మార్గాన్ని ఎతకాలి. అప్పుడు మీరు ఈజీగా బయటికి రావడానికి అవకాశాలు ఉంటాయి. నా పిల్లవాడు నా మాట వినటం లేదు, నా పిల్లలు ఎన్ని చెప్పినా కూడా చదువులో రాణించటం లేదు అని మానసికంగా బాధపడే ప్రతి తల్లిదండ్రులకి గుర్తించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ జన్మలో చేసిన కర్మ కాదు, ఇది పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మ యొక్క ఫలితమే అని గుర్తించి అది రుణ ఫలితము అని గుర్తిరిగి మీరు దాని నుంచి బయటపడే మార్గాన్ని ఎతకాలి. అంతేగాని నాకే ఎందుకు జరగాలి, నా పిల్లలే ఇలా ఎందుకు చేయాలి అని బాధపడటం వల్ల మనం అనారోగ్య సమస్యలకు గురవుతారు అనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి. మరి బిడ్డల వల్ల ఇలాంటి ఆనందాలు పొందేవాళ్ళు చాలా మంది ఉంటారు. వారు చేసుకున్న పుణ్యం అని గ్రహించి వారికి అలా జరిగింది, నా పిల్లలు వినటం లేదనే ఆలోచన మీలో రాకుండా ఆ క్షణమే మీరు మీ పిల్లలతో ఎలా చేయించి చూడండి. గత జన్మ కర్మలు తొలగి మీ పిల్లలు మీ మాట విని మీకు అనుకూలంగా మారతారు. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, అవకాశం ఉంటే shivalayam కి తరచూ తీసుకువెళుతూ ఉండండి. అలాగే shivalayamలో సాయంత్రం సమయంలో డంకారామం వినపడతా ఉంటుంది. అది వినే ప్రయత్నం మీ పిల్లల్ని తీసుకెళ్లి చేయించే ప్రయత్నం చేయండి. అది వినే అవకాశాన్ని కల్పించండి. దీనితో పాటుగా shivalayam దగ్గర గనక ఎవరైతే భిక్షగాళ్ళు ఉంటారు కదా, వారికి దుప్పట్లు మీ పిల్లల చేత లేక మీ భర్త చేత ఇప్పించండి. మరి గత జన్మ కర్మలు ఎవరు చేస్తే బిడ్డల రూపంలో వచ్చారంటే తల్లిదండ్రులు చేస్తే. కాబట్టి తండ్రి రూపంలో తండ్రితో గాని పిల్లలతో గాని కుదిరితే ఇద్దరితో దానం ఇప్పించండి. దీనితో పాటుగా మీరు కలబందని మీ గుమ్మానికి కట్టి చూడండి. అది కట్టడం వల్ల నెగిటివ్ ఆలోచనలు మీకు ఇంట్లోకి రానివ్వకుండా అది కాపాడుతూ ఉంటుందని సైంటిఫిక్ గా మనం చెప్తూ ఉన్నాం.
దీనితో పాటుగా ప్రతి నిత్యము కూడా మీ పిల్లలతో ధ్యానం చేయించే ప్రయత్నం చేయండి. అవసరమైతే ధ్యాన మందిరాలకు తీసుకువెళ్ళండి. వారిని ధ్యానం చేయడం అలవాటు చేసే ప్రయత్నం మీరు చేయండి. బతిమాలి లేదు మీరు ఏ రూపంలో అయినా కానీ వారిని తీసుకువెళ్ళి ధ్యాన మందిరాల్లో కూర్చోబెట్టి ధ్యానం ఎలా చేయాలో నేర్పించి ప్రతిరోజు ఇంట్లో ఒక పావు గంట నుంచి అరగంట ధ్యానం చేసే విధంగా అలవాటు చేయండి. ఇలా చేయటం వల్ల గత జన్మ కర్మలు తొలగిపోతాయి. అవి తొలగిపోతే వారు సన్మార్గం నడుస్తారు, మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఇంకా మీరు మీ పిల్లలు మీ మాట వినకపోతే ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, అక్కడికి పేషెంట్లకి ఫ్రూట్స్ మీరు పంచే విధంగా మీ పిల్లలతో వారి పుట్టినరోజు నాడో లేక ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు మీ పిల్లలతో తీసుకువెళ్ళి వారితో వితరణ చేయించండి. అలాగే ముఖ్యంగా వారు జన్మ నక్షత్రం రోజున, వారు పుట్టిన జన్మ నక్షత్రం రోజున ఇలా దేవాలయాల ముందు ఉన్న భిక్షగాళ్ళకి లేక ఆసుపత్రుల్లో పేషెంట్లకి మీరు ఫ్రూట్స్ పంచే విధంగా ఏర్పాటు చేయండి. ఇలా కొంతకాలం చేసేలోగానే క్రమక్రమేపీ పూర్వజన్మ కర్మలు తొలగి మీ పిల్లలు మీ మాట విని తీరతారు. ముఖ్యంగా మీ పిల్లలు మారిపోయారు అని చెప్పి ప్రతినిత్యం మీరు తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు గంటల లోపుగా ధ్యానం చేయండి, అఫర్మేషన్ చేయండి, ఊహించండి మీ పిల్లల్ని పాజిటివ్గా మారిపోయినట్లుగా, మీకు అనుకూలంగా ఉన్నట్లుగా, మీ పైన ప్రేమ చూపిస్తున్నట్లుగా, మీరు కోరుకున్నట్లుగా మీ పిల్లలు మారి వారు ఉజ్వల భవిష్యత్తు పొందినట్లుగా మీరు ఊహించండి. ధ్యానం అయిన తర్వాత అఫర్మేషన్ చేసి మీరు విజువలైజేషన్ చేసేటప్పుడు ఈ విధంగా చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి క్రమక్రమేపీ మీ పిల్లలు మారి తీరుతారు. పది రోజులకు మారలేదని కంగారు పడకండి. నెల రోజులు, తొంభై రోజులు, అవసరమైతే నూట ఎనభై రోజులు చేసి తీరండి, తప్పకుండా మారి తీరుతారు. ఎంతో మంది పిల్లలు మా దగ్గరికి వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులతో ఇలా చేయించి పిల్లలు మారారు, వాళ్ళు నెంబర్ వన్ గా చదువుతున్నారు, వారి అలవాట్లు చెడు అలవాట్లు మానుకుని వాళ్ళు చాలా హ్యాపీగా తల్లిదండ్రులతో ప్రేమగా ఉంటున్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అనేక వీడియోల ద్వారా మీకు చూపిస్తూ ఉన్నాం. మరి మీకు ఇలాంటి సమస్య ఉంటే వెంటనే ఆచరించండి. అయినా క్లియర్ అవ్వకపోతే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి. వారికి ఏ గ్రహాల చేత అలా ఇబ్బంది పడుతున్నారు, ఏ పూర్వజన్మ కర్మల వల్ల మిమ్మల్ని వాళ్ళు వేధిస్తూ ఉన్నారు, వారు చెడు మార్గంలో ఉండటానికి కారణం ఏమిటి, దాని నుంచి బయటికి రావాలంటే ఏమి చేయాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలో మరిన్ని మీకు వివరంగా తెలియచేసి ఆ సమస్య నుంచి బయటకు వచ్చేట్టుగా చేస్తూ ఉంది కేరళ సంఖ్య జ్యోతిషం.
నేను ఎప్పుడూ ఒకే మాట చెప్తూ ఉంటాను, సమస్య వచ్చిందని బాధపడుతూ మూల కూర్చుంటే సమస్య తీరదు. సమస్యని ఎదిరించాలి, సమస్యని మనం ఫేస్ చేయాలి, దాని నుంచి బయటపడటానికి మార్గాలు ఎతకాలి. ఆ మార్గం దొరికిన తర్వాత ఆచరించాలి విశ్వాసంతో. చేసిన వారికి చేసుకున్నంత మహాదేవ అని మన పెద్దలు ఊరికినే చెప్పరు కదా. మరి మీ జీవితంలో కూడా అద్భుతాలు జరగాలి, మీ పిల్లలు జీవితంలో ఉన్నతంగా ఎదగాలని మీరు అనుకుంటే ఆచరించి చూడండి, దాని ఫలితం తప్పకుండా వస్తుంది. పూర్వజన్మ యొక్క కర్మ యొక్క ఫలితమే బిడ్డల రూపంలో వస్తారు. ముఖ్యంగా రుణ ఫలితమే. మనం ఎవరికైనా అప్పులు ఎగ్గొట్టున్నా, లేదు వారిని అప్పు తీసుకుని వారిని బాధ పెట్టున్నా, ఈ జన్మలో మన బిడ్డలుగా పుట్టి రుణం తీర్చుకోవటమే కాకుండా వడ్డీ రూపంలో మనల్ని బాధ పెడుతూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది నిజమా కాదా అనే ఆలోచన కన్నా అలా మీ పిల్లలు ఎవరికైనా ఇబ్బంది పెడుతూ ఉంటే వెంటనే మీరు ఈ రెమెడీ పాటించండి. దానివల్ల కానప్పుడు ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి. ఓం నమః శివాయ.
నా పేరు సరసా వసంతరావు అండి. మేము jkr గారి దగ్గరికి మా అమ్మాయి వివాహం నిమిత్తం వచ్చి వివాహం వారిని సలహా అడిగాము. వారు చెప్పిన పూజలు, వారు చెప్పిన పేరు మార్చి చెప్పడం, ఇలాంటివన్నీ చేసిన తర్వాత మా అమ్మాయికి వివాహం వారు చెప్పిన టార్గెట్ ఆరు నెలల కంటే ముందు మూడు నెలలకు వివాహం కుదిరింది. మాకు అన్ని సమస్యలు కూడా తీరినాయి.